ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహిస్తున్నటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? మరి చాలా రోజుల నుంచి కొన్ని అవాంతరాల వల్ల మరి వీడియో తీయలేని పరిస్థితి ఉన్నది. మరి దేవుడు మరి దినాన్ని మరలా కృప చూపించి నడిపిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనం ఒకసారి గమనిద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుణ్ణి స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం మరొకసారి చదువుకుందాం. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. దేవుడు తెలియజేస్తున్నటువంటి గొప్ప విషయము, దేవుడు మన యొక్క అవయవాల్లో రెండు వాటిని దేవుడు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. ఒకటి మోకాలు, రెండు నాలుక. అవి ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాన్ని దేవుడు ఇక్కడ మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మోకాలు దేవుడు మన పనుల నిమిత్తము దేవుడు ఇచ్చిన ప్రాముఖ్యమైనటువంటి పని ఒకటి దానికి ఉన్నదనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. మోకాలు దేవుని యొక్క నామము పేరట అది దేవుని యొక్క సన్నిధానంలో వంగాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నాలుకను మనము అనేకమైనటువంటి విషయాలకు మనము ఉపయోగిస్తూ ఉంటా ఉంటాం. మాట్లాడడానికి, ఆహారాన్ని మింగడానికి, ఇట్లాగ అనేకమైనటువంటి విషయాలకు మనము దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం, రుచి తెలుసుకోవడానికి. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి పని దానికి ఉన్నది అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఆ ప్రత్యేకమైనటువంటి పని నాలుకకి ఏమిటి అని అంటే దేవుణ్ణి స్తుతించుట, దేవుణ్ణి స్తుతించుట, దేవుణ్ణి స్తుతించుట. ప్రతి మోకాలు కూడా దేవుని యొక్క సన్నిధానంలో వంగాలి.
దేవునికి అనుకూలంగా ఉండాలి. ప్రతి నాలుక కూడా దేవుని స్తుతించాలి. ఈ విధంగా ఈ రెండు వాటి ఎడల మనము శ్రద్ధ కలిగి దేవుడు చెప్పినట్టుగా మనం చేయగలిగితే గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప మేలు మనం పొందుకున్న పొందుకునేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడని ఈ దినాన్ని మనం సత్యాన్ని తెలుసుకొని ఈ విధంగా మనం ముందుకు సాగుతూ మన మోకాలను దేవుని యొక్క సన్నిధానంలో మనము ఉంచేటువంటి బిడ్డలముగా మనం ఉందాం. మన నాలుక నిత్యము కూడా ప్రభువుని స్తుతించేటువంటి నాలుకగా మనం ఉంచుకుందాం. దేవుని కృప, దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీకు వందనాలు. ఇచ్చిన ఈ రోజును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. దినమంతా మీరు మమ్మల్ని కాచి కాపాడి మీ రెక్కల చాటును భద్రపరచండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు పూర్తి స్వస్థతను మీరు అనుగ్రహించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ పెరిగి బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు దయచేయమని వేడుకుంటున్నాం. సేవకులందరినీ కాపాడండి, మీరు నడిపించమని వేడుకుంటున్నాం. ప్రభు వారి పరిచర్యను మీరు దీవించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న యంత్రాంగాన్ని అంతటిని మీరు దీవించమని వేడుకుంటున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అదేవిధంగా మరి ఎన్సిబి నాయకుల కొరకు, మరి జాతీయ నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇది చక్కగా మరి ముందుకు సాగడానికి కృపనిచ్చి నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్.